అల్లరి కుర్లు పెట్టకుర్లి పోతారు రారా. కథ పేరు అరుణావతి కరుణావతి కథనైనా. ఆహా ఎవరైనా తండ్రి రాము రామ వారు కూడా ఏలవట్టనా రామ రామ.
నాకు అచ్యుతానికి పెట్టు, ఇది అచ్యుతానికి పెట్టు నంబర్
సుందరశీల నగరు వారు రాజు సుందరశీల మహారాజు అతని భార్య సుందరి దేవినైనా.
నాకు. ఇప్పటికి ఉంది, నా దగ్గర ఉంది అది.
భార్యగా భరతలైతరా రాము రామ. కలిసి మెలిసి కాపురంబురా రామ రామ.
వస్తుందా మీ డీటెయిల్స్?
కాపురంబు ఎయ్యవట్టనా రామ రామ. గుడినాడు కొడుకు చేస్తూ ఉన్నారు.
మీ డీటెయిల్స్ వస్తాయిగా?
కలిసి మెలిసి కాపురం చేస్తా వాళ్ళు పరమాన ఇద్దరు బిడ్డలయ్యా. పెద్ద బిడ్డ అరుణావతి దేవి, రెండో బిడ్డ కరుణావతి దేవి.
వస్తాయిగా? ఇక పెట్టాలనా? అవసరం లేదా?
మరి అటువంటి చూసిన ఇద్దరు బిడ్డల సాది సంపాదించి పెంచి పెద్ద అయ్యంగా పెద్ద బిడ్డ 14 ఏళ్ళ బిడ్డ పెరుగుతున్నది. మరి అటువంటి చూసినవా మా బిడ్డకు పెళ్లి చేస్తే మా తల వీధి పరుగు దిగిపోతుందా అని పుష్పాల నగరు వేల క్షత్రియ రాజు కంది కళ్యాణం చేసినారు. రామరామ కోదండ రాముడా రామ రామ. తన వీధి మళ్ళీ పెట్టుకుని 96 రాజ్యాలు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. దానం గొప్పది, ధర్మం గొప్పది, దానం శరణ పదార్థం అన్నారు. ఏలే రాజ్యం చేసి భార్య ఉండే వాళ్ళకి వెళ్ళిపోయి భార్య చేత అన్నం తినద్దానా అని.
తెలుసు కదా ఇది. పోతావా? ఫోటో కెమెరా మిస్ డబుల్ అయితే.
వాడలు కొండ పడవల దాటకుండా భార్య వారు చేరవచ్చని అమ్మా. దానాలు మా పేరు దానాలు మరవకుండా ఏ చేసినా భార్య సుందరదేవి పంచేదానం ఎందుకు బంద్ చేశారంట. బామా సుందరి సుందరి దేవి అని పేరు పెట్టి పిలవబడ్డానా.
రామ రామ రఘునందన దేవి శారదా. గుడిగుడి మంతులార గుణవంతులార గురుచున్న పెద్దలార ఓ గుణవంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండ జనులార గీ పుణ్య శాస్త్రమైనా ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మ. బడికోయిలు ఎత్త చదవర్థం కాదు, కథ కాడి ఖర్చులు ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఓ రామా ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్రకాళి తులుషాడవమ్మ. సుందరశీల నగురవేలే సుందరశీల రాజు భార్య ఆడవిల్ల సద్గుణవంతురాలు సక్కర తల్లి సుందరదేవి. తన భర్త ఇంటి ముందు కచ్చి భార్యను పేరు పెట్టి పిలువంగనే అమ్మా, నా భర్త వచ్చిండి ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గురిపివ్వరాదు, ముసలివాడు భర్తను మూతుపోట్లు పడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది సుందరదేవి. మరి నా భర్త వీటికి వెళ్ళిపోయి నా భర్త ప్రాణములు కడిగి పైన నీళ్లు చల్లుకుంటానా అని ఓ సీత నీళ్ళు ఓ సీతని వల్లి ఐవర్తి కైవర్తి యాకని వల్లి పట్టుకోని ఇక భర్తకెదురుగా బయలుదేరింది బాలయ్యవరాని. ఎట్లా వస్తున్నదమ్మా? రామ రామ ఓ రామ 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 ఓ రామ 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 నా శ్రీ రఘురామ రామ రామ ఓ రామ రామ.
రాఘవతి అగుదేవా రామ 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 రామ
ఆ రామ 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 నా శ్రీ రఘురామ రామ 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 రామ.
రామ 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 రాఘవతి అగుదేవా రామ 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 రామ.
ఆ బాల బయలు వెళ్ళినాది, తెలియ బయలు వెళ్ళిందో బాల బయలు వెళ్ళినాది.
పాలబైలో వెళ్ళినాది బయలు వెళ్ళేనా పాలబైలో వెళ్ళినాది.
గంటలాంటి దర్వాజే ఘనముగా దాటేరా, గంటలాంటి దర్వాజే
గంటలాంటి దర్వాజా కరువుగా దాటేనా గంటలాంటి దర్వాజా.
తల్లి మూగలాంటి దర్వాజే. అమ్మ మూగలాంటి దర్వాజే ముందుగా దాటేరా, మూగలాంటి దర్వాజే.
దాటేనా ముగలాంటి దర్వాజా.
తన భర్త వేడికైనా తల్లి ఎరా వస్తాదో, తన భర్త వేడికైనా
వస్తావో
అమ్మ తన భర్త వేడికైనా తల్లి ఎరా వచ్చేరా, తన భర్త వేడికైనా. అత్తే మాత్రం భర్త వేడికి ఏరా వచ్చనమ్మా. అమ్మ భర్త ప్రాణాల కాడ బాలకొలువు తీరేరా. మరి ధనాధన వంట వత్తనే అడవిల్లా సుందరదేవి భర్త ప్రాణాల కాడ కొలువు తీరింది. తల్లి కుడి ప్రాణం గడిగబట్టే కుడి గుళ్ళు దువ్వేరా, కుడి ప్రాణం గడిగబట్టే. అమ్మ ఎడమ ప్రాణం అడగబట్టనా, ఎడమ గుళ్ళు దువ్వేరా, ఎడమ ప్రాణం అడగబట్టనా. అయినా భర్త ప్రాణాలు గడిగరడీళ్ళు పైన తల్లుకున్నది. అయినా ఈ కాళ్ళు పాడవాడ అత్తాత్తనే మీద పెట్టబట్టే. అయినా ఆడోళ్ళంటే గింతలు కదా తక్కువనా?
నువ్వు ప్రేమ కల్ల భార్య అయితవా కాదా? నా మీద ప్రేమ ఉన్నదా లేదా? కడుగుతావా కడగవని కాలు పెట్టిన దీనికి ఏమి తప్పమ్మా? నువ్వు కడిగేది అనేది కాదా? నేను కడిగించుకునేటోని కాదా? నువ్వు భార్యవు కాదా? నేను భర్తను కాదా బామా?
ఇక నువ్వు భర్తవైతే నన్ను భార్యనైతే రోజు మీద పెడతావా? రోజు నేనే అడగన్నా, అయినా గిన్ని లక్షలు ఎత్తి రోజు అడగన్నా.
మరి ఏం చేస్తావు? నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా కుండల్లో వంట చేసేదానివే కానీ కుర్చీ మీద కూర్చొని పెత్తనం చేసేదానివి కాదు. మొగోడంటే వాడు ఏ పదార్లు తిరిగినా ముగ పురుగు దిగ పురుగు బదక్క వారేసిన వాని జన్మ బంగారు పురుగు అన్నారు.
మగ పురుగు జగ పురుగు బజాట్లేసిన బంగారు పురుగు అని అంటాను గాని ఆడిది ఒక్క పూట ఇంట్లో లేకపోతే మగోనికి అసలే వెళ్ళది. అట్లా ఎందుకెళ్ళదంటే వారం రోజుల కింద నువ్వు బగ్గ దాగచ్చు నన్ను ఒక్క దెబ్బ కొడితే నేను మా వాళ్ళ ఇంటికి పోయినా, అక్కడ వారం రోజులు ఉన్నాక కోపం చల్లారినాక ఇల్లు ఇరువాటి ఎడవయనో నా మొగడు ఎడవయనో అని మళ్ళా మన ఇంటికి వచ్చే వరకు ఈ పాషిటే ఆ పాషట ఎక్కడి బోలక్కన్నే నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు, సీరడు ముక్కలు, గుడుగ పొట్లాలు, అంబారు ప్యాకెట్లు, బీరు సీసలు, కోటరు సీసలు మండ పడ్డాయి.
మరి అండి పెట్టే ఆడిది లేకుంటే మొగోడు ఏం చేస్తాడు? ఖర్చు పెట్టకుంటే ఆకలైతేనో భరణి తాగిన దూపైతేనో బీరు తాగిందమ్మా. నువ్వు వచ్చేదాకా గట్ల ఉడగొడితేనే నేను చెప్పినట్టు తింటావని ఉడగొట్టడానికి మొదలు పెట్టినా.
అయినా భర్త ప్రాణాలు గడిగి పైన చల్లుకోని భర్తను తీసుకొని భవనాల వేడిగత్తంది. అమ్మ రామ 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 దేవయమాన బావో, అమ్మ రామ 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 దేవయమాన బావ, భర్తలు తీసుకొని అమ్మ భర్తలు తీసుకొని భవనాల వేడికైనా, భవనాల వేడికైనా తల్లి రాలే వస్తాదమ్మా. అరే భర్తను తీసుకొని భవనాల వేడిగా వచ్చింది ఆడాటువంటి ఆడవిల్ల సుందరదేవి. అమ్మ సరవారి బియ్యమైనా సరవల్ల వంటరాయో, బిడ్డవారి బియ్యమైనా బిందెల్ల వంటరాయో, నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త వేడిగా తిని.
ఆయన నా భర్త ఎండల వాడచ్చిండు. ముచ్చట్లు పెట్టద్దు, లొల్లి పెట్టద్దు. 26 రోజులు అవుతుంది, ఒక్కనాటి ఇంటికి వెళ్ళాము, రోజు రెండే అవుతుంది, తలకే అవుతుంది. లొల్లి పెట్టకు, నిశ్శబ్దం కాతింటే మాకు కూడా మంచిగా పూజ అవుతుంది. లొల్లి పెడితే ఇక మేము గుళ్ళె మీరు దల్లే, మేము దల్లే, మేమన్నా దల్లే అవుతాం, మీరు అన్న గుళ్ళె అవుతారు.
అందరు శరణార్థి.
అందరికి శనార్థి. లొల్లి పెట్టకుర్రి. అయిన నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్తకు ఎడిగా తింది. ఇక కురుచుండు ప్రాణనాదా నా ప్రాణ వల్ల కూడా నాదా నువ్వెండల వాడు వచ్చినవు నాదా, నీకెంత ఆకలైతుందో, నీకు అన్నం పెడతానా భర్తను కూర్చుండబెట్టి అరటాకిస్తారు వర్షరమ్మా. అయినా ఆనాటి రోజుల్లో భర్త లచ్చదాకా భార్యల డోళ్ళు అన్నం తినపోయేది, నీళ్లు దాకపోయేది. ఈనాటి ఆడోళ్ళు ఎవరన్నా గట్ల తింటాల్లా? చేసుకున్న మొగడు అనటోడు ఇంట్లోకెళ్ళి బయట గాలబెట్ట చూస్తాను, నీ మొగోన్ని కొంచెం మొద్దుల్ల పెట్ట. వాడుంటేంది పోతేంది నా గోషుల మొగడని బస్మతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్ వేసుకొని దాన్ని చూకా ఫ్రై వేసుకొని అంచుకు తంసా బాటలు పెట్టుకొని మొగడొచ్చే వరకు మొంటుడు వట్టి సాపలు తిన్న పిల్ల మొక్క మాడిసినట్టు బోళ్ళన్ని సిక్కుల తెల్ల గరబడతారై. కానీ ఆనాటి రోజుల్లో పర్వ ప్రతివాత గిసోటి తల్లులు భర్త వచ్చినాక భర్తకు అన్నం పెట్టినాక ఆ భర్త అన్నం తినంగా ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారయ్యిందని ఆమె కళ్ళ కద్దుకోని ఇంకా శివుడు అన్నం వేసుకొని భర్త ఎంగిలి పల్లెములు తిందురాట. ఇప్పటి వాళ్ళు ఎవరైనా తింటారా? వాడు అంబార్లు బుక్కుతాడు, సిమ్లాలు బుక్కుతాడు, కుటుంబ తెల్లగలు నల్లగలు విసికి పిచ్చి కుటుంబ. వాడు అన్నం తినంగా ఎంత సొల్లగరుచున్న గానెంగిలి నేను తింటాను అని బర్రె కుడుదల వారెత్తున్నారు, మురికాలుల వారెత్తున్నారమ్మా. అట్లా కాకుండా ఆగ అటువంటి ఆనాటి రోజుల్లో భర్త పక్కల కై లేవంగ తెల్ల తెల్లారంగా మంగళసూత్రం కళ్ళ కద్దుకొని భర్త రెండు గాళ్ళు మొక్కి ఆ సీపిరి గట్ట పట్టి ఆకిలు ఉడుసుకొని అలుగు తల్లుకొని ముగ్గులేసుకొని 66 పనులు వేసుకుందురాట ఆనాటి ఆడోళ్ళు. ఇప్పటోళ్ళు గట్లెవల భర్త గాళ్ళు మొక్కుతారా? భర్త పక్కలకి లేవంగానే భర్తను తన్నుకుంటేనే లేస్తారే అవ్వా. ఆకలైన కడుపుకేమో అన్న వల్ల తినవయ్యో, అన్నం పట్టుకోని చెగిబిగి భర్త వీడి కత్తి అన్నా అన్నవు తినవని అమ్మ చేసుకున్న అయినా అన్నం పెడతా ఉన్నది.
నీ అన్నం చల్లగుండా, నీ అన్నం సున్నంగాను కదనే.
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకునే పట్టుకుంటే అది వచ్చి అన్నవాడే.
ఒకసారి లట్టుకునే కొట్టుకుంటే అదే చల్లవాడు అన్నెళ్ళరా.
అయ్యా కంట్ల పులుసు పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ పడతలేదా?
మంట పాడుగాని అదో మంట కాదు. తేజ కారం వేసినావా, గుంటూరు కారం వేసినావా, వరంగల్ కారం వేసినావా, ఏం కారం వేసినావు, లొడలొడ పులుసు పెట్టినావు. ఇద్దరాలు మొగలేమో నడవక్క పొల్లు ఉన్నది, దగ్గర గుజ్జులు వండుకోవాలా మాది తినంగానే గింత పులుసు పెడతావా, నీ కూర చల్లగా ఉండవు. ఇటు పోతే అటు ఇలా వచ్చా. నీ దగ్గర ఆడదాని రీతున్నదా? అరే ఇట్లే అరే అన్నం పెట్టి శాఖం ఎత్తే
ఏమంటారు ఆడదాని రీత? ఓహో, మాసాలు దిక్కువాళ్ళు నల్లమొక పడున్నావు, కమిరిచిన కర్యపందును అంటున్నావు దిక్కువాళ్ళోడ.
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నా కానీ
ఆ ఏటట అన్నం పెడతానే నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసం టైర్కి చిన్న పెళ్లి ఏస్తే, ఆ గసం టైర్కి చిన్న పెళ్లి ఏస్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టాక ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసౌంట్ కొంచెం పోయిన వరకు కథలు వస్తారంటే ములకను ఊరికి, ఎక్కడ కొత్తగూడ దగ్గర ములకనూరు కదా, ఆ ములకనూరు కథలు వస్తారంటే వేడి వేడి 2 కిలోల వైట్ రైస్ ఆయే, ఆలుగడ్డ చిక్కుడుగా టమాటా, ఆ ఇవన్నీ కలిపండి మంచిగా వేడి వేడి అన్నం వేడి వేడి కర్రీ. ఈ ఏస్తారో తిని రాదు, బోటి కూడా వేనే వేసే.
అంతేనంటావా? ఆకలైనా కడుపుకైనా, ఆకలైనా కడుపుకైనా ఆడవాళ్ళ తింటాడు అమ్మా. ఆకలైనా కడుపుకైనా తొలి బుక్క తింటాడట, తొలి బుక్క తింటాడట, మలి బుక్క తింటాడు అమ్మా. తొలి బుక్క తింటాడట. తొలి బుక్క మరి బుక్క భోజన భోజనం చేయంగా నా భార్య బుక్క బుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇవాళ ఒక్కడంటలేదు రెండంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి ఖైమాయరా అయ్యో. భార్య పెట్టుకున్న అన్నం కడుపు నిండా తిని చేయమూదు శుద్ధి పెట్టుకున్నాడాట. ఆ భార్య పెట్టుకున్న అన్నం తిని కడుపు నిండా తిని చేయమూదు శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. అందుకొరకు చిన్న వినవే బామా సుందరదేవని ఒక్క మాట అంటే నా భార్య అడగకుంటే ఎంత బాధపడుతుందోనయ్యా. ఇప్పటికప్పటికన్నారు తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుతే బాయిలో ఏందో తెలుసునన్నారు, మందలించి మాట్లాడితే ఆడిదాని మర్మమేమో తెలుసునన్నారే అమ్మా.
అరే మగవారు చిన్నదానా,
మారయ్య పారే బాబా.
మగవారు చిన్నదానా, ఆహా కోమలి ఎందుకొరకు చిన్నబోతి బామ, కోమలి ఎందుకొరకు ఆహా చీరాలు నీకు లేక, పిల్ల చీరాలు నీకు లేక చిన్నబోతి బామ, చీరాలు నీకు లేక, ఆహా రైకాలు నీకు లేక, ఆహా రైకాలు నీకు లేక రందిపోతి బామ, రైకాలు నీకు లేక. ఇలాంటి మగవాడైన పనివాడు పోయేటవరకు ఇట్లా ఆడి కిలకిలకిల నవ్వుకుంటా ఉండాలి. ఆడి నవ్వుకుంటే మొగోడు చేసిన కష్టం అడవిలో మర్చిపోతాడాట. ఇప్పటికప్పటికన్నారు మొఖమాడు నాడిది మొగని కీడు అన్నారు. ఇల్లు చూడి ఇల్లు అల్లి చూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు అన్నారు. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికేమో రంది దాకా రాదు, కట్టక పిప్పి దాకా రాదన్నారు బామ్మ. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడు. మనకేం లేదని రంది పెట్టుకున్నావు బామా. ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామా? సముద్రం లాంటి మన సంసారం ఉన్నది. ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, తన కనుక మేడలు లేవా, మిద్దెలు లేవానమ్మా. ఆహా కోమలిని ఎందుకొరకు, కోమలిని ఎందుకొరకు చిన్నబోతి వే బామ, కోమలిని ఎందుకొరకు బామ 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 సుందరదేవి బామో ఎందుకొరకు చిన్నబోతి వే బామ బామ.
అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆడవిల్ల సుందరదేవి గుండెలకు బెల్లవని కార్యాలు చల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్ల నాద కలిగేడు మీదల్ల నాద, అన్నవు తక్కువ లేదు నాదో, వస్త్రం తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళ సీరులు తక్కువ, పెట్టుకోళ్ళ సొమ్ములు తక్కువ లేవు, అన్ను వనకులంగా నాకున్నాయి గాని 66 రాజ్యాలకు నాదాదిలోక పండితినివయ్యా. 66 రాజ్యాలకు అతిలోక పండితునివి, 77 దేశాలకు దేవలోక చక్రవర్తివి. ఏంటంటే పిండి తీరున్నది, బంగారం అంటే బాణసై తిరుగుతుంది, గుల్లలు గోపురాలు మచ్చల మాన్యాలు మనకున్నాయి గాని కానీ ఎన్ని ఉండి ఎందుకయ్యా? మన గర్భసాన మనకిద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ అరుణవతి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. మన పెద్ద బిడ్డకు పెళ్లి చేసినాము. ఆగో ఇక్కడికి దగ్గర మన పెద్ద బిడ్డ పట్టణం అనగా పుష్పాల నగురవేలే మన అల్లుడు క్షత్రియ రాజుకిచ్చి పెద్ద బిడ్డకు పెళ్లి చేసి ఇల్లెల్లగొట్టినవయ్యా. కానీ చిన్న బిడ్డ కరుణవతి 5 ఏళ్ల పిల్ల, ఆగో అటువంటి బల్ల వలగొడి పడగొడితే పలక బల పంపట్టుకొని బడికి పోతుంది, ఇంటికి వస్తుంది. రేపు పెరిగి పెద్ద పెరిగినాడు చిన్న బిడ్డ కూడా అత్తగారింటికి గట్లనే పోతది. పెళ్లి చేసినాడు అట్లా చిన్న బిడ్డ కూడా పెళ్లి చేసినాడు మన ఇల్లు చిన్న పోతదే నాదా. అయ్యో అందుకని ప్రాణనాదా ఓ నాదా, అందుకని ప్రాణనాదా ఓ నాదో, ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా, మన గొప్ప కొడుకు లేడే ఓ నాదా, కొడుకులు లేని ఇల్లే ఓ నాదా, కోడలది కొట్టవయ్యా ఓ నాదా, మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా, మనకెంత మంచి ఉండే ఓ నాదా. అన్న చెల్లెలకు వచ్చింది అనుబంధమైన పండుగ నాడు అన్నాదో మన బిడ్డలు అత్తగారి ఇళ్ళల్లో ఉన్నా మనకో కొడుకుంటే అన్న చెల్లెలకు వచ్చింది అనుబంధమైన రాఖీ పండుగ నాడు నా తమ్ముడు చేతికి రాఖీడి కట్టన్నని మన ఇద్దరు బిడ్డలైనా అత్తగారి ఇళ్ళల్లో ఉన్న బిడ్డలు ధన ధనుకోవట్ల ఇంటికి పోయి రాకెట్లు కొనుక్కొని ఆ అత్తమ్మ మావయ్య నా తమ్మునికి రాకెట్ కట్టన్నని ఈ అత్తగారి ఇంటికాడ మన బిడ్డలయ్యా
మన బిడ్డలయ్యా
అత్తమామ తోడి భర్త తోడి చెప్పి మన బిడ్డలు మన ఇంటికి అత్తరే నాదు. మన ఇంటికి రావంగా ఏ అవ్వన్నా ఏ తల్లన్న ఏ తండ్రన్న ఉండి ఆ బిడ్డలారా మీరు ఎవరి బిడ్డలంటే మాది అటువంటి అయ్యా మాది ఇక్కడికి దగ్గర సుందరగిరి నగరం, మా తల్లి సుందరదేవి, మా నాయన సుందరశీలరాజు, మా అవ్వగారింటికి పోతున్నాం. ఈ రోజు రాకిట్ల పండుగ నాడు నా తమ్మునికి చేతికి నా తండ్రి చేతికి రాకిడి కట్టన్నని మేము పోతున్నాం అంటే ఆగో అటువంటి అక్కడ ఫలానోళ్ళ బిడ్డలని ఆగో అటువంటి రాకళ్ళు పోకళ్ళు రాయబారం అత్తపోతే మనకు విలువ ఉంటది. ఓ అదే మనకొక్క కొడుకు లేని నాడు మన బిడ్డలు మన ఇంటికి ఎందుకు అత్తరు నాదా? అత్తగారి ఇళ్ళల్ల తలుపులు పట్టుకొని అచ్చిపోయేటోళ్ళ అక్క ఇళ్ళల్ల ముఖము చూసుకుంటా మాకో తమ్ముడు మాకో అన్నుంటే మేము రాకెట్లు కట్టపోదు అని మన ఇద్దరు అటువంటి అత్తగారి ఇళ్ళల్లో ఉన్న బిడ్డలు ఈ అచ్చటోళ్ళ చూసుకుంటా మన బిడ్డలయ్యా
మన బిడ్డలయ్యా
పోయేటోళ్ళ చూసుకుంటా ఓ నాదో నాదా అచ్చటోళ్ళ పోయేటోళ్ళ చూసుకుంటా మన బిడ్డలు కన్నీళ్ళు తీస్తారు నాదో నాదా. మన బిడ్డలు అత్తగారిళ్ళల్లో ఉండి అచ్చటోళ్ళ పోయేటోళ్ళ చూసుకుంటా మాకో అన్నో మాకో తమ్ముడు ఉంటే మేము పోయి రాకెట్లు కట్టపోదు అని ఈ అచ్చటోళ్ళ చూసుకుంటా మన బిడ్డలు
చూసుకుంటా మన బిడ్డలు
పోయేటోళ్ళ చూసుకుంటా ఓ నాదా మన బిడ్డలు ఎడతారయ్యా ఓ నాదా.
మన బిడ్డలయ్యా ఓరాలా
అన్నదమ్ములు లేని అక్క ఏళ్ళల్ల బతుకు వరవందమైన బతుకు నాదో. అందుకే అంటారు నాదా అన్నదమ్ములు లేని అక్క ఏళ్ళల్ల బతుకు వట్టి కట్ట సన్నము నాదా. ఆగో అదిగో ఇప్పటికైనా అప్పటికైనా అన్నదమ్ములు లేని అక్క ఎల్లల్ల బతుకు వరిగడ్డి సన్నం అంటారయ్యా. గాబాకి మనకు లేదు ఓ నాదా,
మనకు లేదే ఓరాలా
అట్లా కాకుండా గాని ఓ నాదో
ఓరాలో.
నాదా, మన మోకాళ్ళు ముందడికాయి, మొగు చేతులు వెనుకకాయి, గడాంచెల వాడి మనము కుక్కిల వాడి ఉన్ననాడు మనకొక్క కొడుకుంటే మన బిడ్డల అత్తగారిళ్ళల్లో ఉన్నా మనకు.